అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, raitunestham వీక్షకులకు స్వాగతం. నేను హనుమంత్. raitunestham ద్వారా అనేక మంది ప్రకృతి సేంద్రియ రైతులను మీకు పరిచయం చేస్తూ వారి యొక్క అనుభవాలను, సాగు పద్ధతులను మీకు వివరించడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు అనేక మంది ప్రశంసలు, విదేశీయుల యొక్క అభినందనలు కూడా అందుకున్న ఆదర్శ ప్రకృతి వ్యవసాయ రైతు Srinivas Reddy గారిని కలవటానికి ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా Mangalagiri మండలం నూతక్కి సమీపంలో కొత్తపాలెం గ్రామానికి రావడం జరిగింది. ఇప్పుడు మనం వారిని కలిసి వారి యొక్క సాగు అనుభవాలను తెలుసుకుందాం. నమస్తే Srinivas Reddy గారు.
నమస్తే అండి.
వ్యవసాయంలో మొత్తం మీద అంటే మీకు ఎన్ని సంవత్సరాల అనుభవం ఉంది?
44 సంవత్సరాల అనుభవం ఉందండి వ్యవసాయంలో.
అంటే మరి ప్రకృతి వ్యవసాయం ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు?
ప్రకృతి వ్యవసాయం 7 సంవత్సరాల నుంచి స్టార్ట్ చేసి, అంతకుముందు రసాయనిక వ్యవసాయం చేసి
అంటే 7 సంవత్సరాల ఇప్పుడు ఈ రసాయన వ్యవసాయం కానీ ఈ ప్రకృతి వ్యవసాయం కలిపి మొత్తం మీద 44 సంవత్సరాల అనుభవం ఉంది వ్యవసాయంలో.
44 సంవత్సరాలండి.
మీరు ఆ 7 సంవత్సరాల క్రితం ఈ ప్రకృతి వ్యవసాయంలోకి మారటానికి కారణం ఏంటంటే ఏ విధంగా మారారు?
అది ఈ అప్పుడు ఏపీసీఎన్ఎఫ్ వాళ్ళు వచ్చి చెబుతూ ఉండేవాళ్ళు.
అంటే
అప్పుడు మేము మారలేదు కానీ ఏరే రైతులకు చెబుతూ ఉండేవాళ్ళు. వాళ్ళు కొంచెం ఇవన్నీ అవి కషాయాలని జీవామృతాలని చెప్పుకుంటూ ఉండేవాళ్ళు. ఇవన్నీ చేయటం కష్టం అని మేము అనుకునే టైంలో మా పెద్దాళ్ళు, మా నాన్నళ్ళు అప్పుడు వ్యవసాయంలో, ఇప్పుడు కూడా వ్యవసాయం ఉంటారు. వాళ్ళు ఏంటంటే ఒకప్పుడు లేకుండానే పండినయ్యి అని అంటే మేము ఫస్ట్ సంవత్సరం 1 ఎకరం స్టార్ట్ చేసాం, ఇది అసలు ఏమేయకుండా చూద్దామని. ఆ ఫస్ట్ సంవత్సరం కూడా సేమ్ దిగుబడి వచ్చింది, కాకపోతే శ్రమ బాగా ఎక్కువ అనిపించింది. ఇక తర్వాత తర్వాత రెండో సంవత్సరంలో పంట బాగానే వచ్చిందనే ఉద్దేశంతో భూమి అంతా 5 ఎకరాల 20 సెంటు ఉంది నాకు. 5 ఎకరాల 20 సెంటు ఇదే వ్యవసాయం చేస్తాను. ఇక అప్పటి నుంచి కాకపోతే మొట్టమొదటి 4 సంవత్సరాలు జీవామృతం, ఘనజీవామృతం రెండు వాడాం. అప్పుడు పచ్చి రొట్టెలు పెంచాం, కానీ పచ్చి రొట్టె పెంచుతాం అరటి తోటలో వరకు అయితే పసుపులో పెంచలే. అరటి తోటలో పెంచుతాం, చిన్న ట్రాక్టర్ పెట్టి రోటావేటర్ వేసేవాళ్ళం. మళ్ళీ భూమిలో కలిగి దున్నేది, ఎమ్మటగా మళ్ళీ కలుపు పుట్టేది, మళ్ళీ కలుపు వచ్చేది, ఆ కలుపు తీస్తా ఉండేవాళ్ళం. కొంచెం శ్రమ బాగా ఎక్కువ అనిపించింది. ఎంత జీవామృతం వేసినా బాగా గ్రోత్ వచ్చేది కాదు, ఈక్వల్గా వస్తూ ఉండే. ఎప్పుడైతే ఈ గడ్డి కానీ ఈ గ్రీన్ మెన్నీరు కానీ పెంచిన తర్వాత పెద్ద పెద్ద మొక్కలైతే కట్ చేయాలి, కానీ చిన్న మొత్తం ఆటోమేటిక్గా ఎండిపోతాయి. ఆ సిస్టమ్ అదే అట్ట ఎండిపోవటం చూసిన తర్వాత సంవత్సరం నుంచి ఏంటంటే బాగా బలం సరిపోతుంది. ఒక సంవత్సరం అరటి తోటలో సగం భూమికి జీవామృతం వేసాం, ఘన జీవామృతం, జీవామృతం. సగం భూమికి అసలు వేయలే, రెండు ఈక్వల్గా ఒకే రకంగా వచ్చింది అరటి తోట. ఇక ఆ సంవత్సరం నుంచి జీవామృతం, ఘన జీవామృతం మొత్తం మానేసాము.
ఎప్పుడైతే ఈ గడ్డి పిచ్చి మొక్కలు కానీ, అది మన భాషలో గ్రీన్ మెన్యూర్ కానీ గడ్డి కానీ ఎంత బాగా పెరిగితే అంత పంట బాగా వచ్చింది.
గ్రీన్ మాన్యూర్గా
అది పెరిగి ఎండిపోవాల.
చేయొచ్చని మీరు
మన భూమిలోనే మన ప్రధాన పంట కంటే హైట్ వచ్చే మొక్క అయితే కట్ చేయాలి. కానీ చిన్న చిన్న అడుగు 2 అడుగులు ఎత్తు వచ్చి మొత్తం 3 నెలలకి అసలు గడ్డి, ఏ గడ్డి జాతి అయినా కానీ మినిమం 70 నుంచి 90 రోజులు వయసు ఉంటుంది దాని కాలం. ఆ వయసులో చచ్చిపోయిద్ది. ఇక చచ్చిపోయిందంటే ఆకు అలం భూమిలో ఉండే ఏర్లు మొత్తం భూమికే లాభం. అట్టా అది మొట్టమొదట తీస్తా ఉండేవాళ్ళం, కొత్తది పుడతా ఉండేది, ఎప్పుడు పచ్చగానే ఉండేది, మాకు అర్థమయ్యేది కాదు.
అది మీరు గ్రహించారు.
ఎప్పుడైతే ఒక సంవత్సరం ఒక పొలంలో ఏం చేసామంటే కలుపు తీయలే అసలు. తీపోతే చూస్తే ఏంటంటే 80-90 రోజులు వచ్చేసరికి మొత్తం ఎండిపోయింది. గడ్డి ముందు కొట్టిన అట్ట ఎండదండి, అట్ట ఎండిపోయింది. ఓహో ఇది వయసు వచ్చిన తర్వాత ఎండిపోయిందని ఇక నెక్స్ట్ ఇయర్ నుంచి కలుపు తీయటం మానేసాం. మొట్టమొదటి మేము పద్దాక 3 సంవత్సరాలు పద్దాక కలుపు తీయటమే. ఎప్పుడైతే ఒక సంవత్సరం 10 సంవత్సరం అంటే మేము ప్రతి పొలంలో 2-3 రకాలుగా చూస్తాం. ఏదో ఒక పద్ధతే బాగా సూట్ అయ్యే పద్ధతి ఉంటుంది, అది నెక్స్ట్ ఇయర్ ఇంప్లిమెంట్ చేస్తాం.
అదే
ప్రతి సంవత్సరం 2-3 రకాలుగా చేస్తూ ఉంటాం ప్రయోగాత్మకంగా.
ప్రయోగాత్మకంగా
ఏదైతే బాగుందో ఇక అది నెక్స్ట్ ఇయర్ అది ఎక్కువ వేసి ఇంకో రకంగా కూడా కొద్దిగా చూస్తాం, అది కూడా బాగుంటే అట్టు ఉంటాం, లేకపోతే ఇదే పద్ధతి పట్టిస్తూ ఉంటాం.
దాన్ని పద్ధతిలో పాటిస్తారు. అంటే మారటానికి కారణం ఏంటి? అంటే ఎందుకని మారారు?
రసాయనిక ఎరువు వల్ల ఆ పంటలో ఏం ఉండదని చెప్పుకోవటం ఏంటో అంటే మాకు అప్పుడు తెలిసేది కాదు, ఏ ఫలితం ఉండదో, అవి తిన్నా ఉపయోగం ఉండదా అనేవాళ్ళం. ప్లస్ క్లైమేట్ ఒకటి బాగా రసాయనిక ఎరువు ఎక్కువైతే క్లైమేట్ బాగా చేంజ్ అయిపోయింది. ఎప్పుడైతే ఇలాంటి గ్రీన్ మెన్యూర్ పోసామో వాతావరణం మన కంట్రోల్లో ఉంటుందండి. వాతావరణం చక్కగా మారాలంటే ఎక్కువ మంది వ్యవసాయం ఒకటేనండి, యూరియా వేసామనుకో, యూరియా భూమికి కొద్ది పర్సెంటేజ్ ఇచ్చి మిగిలింది గాలిలో కలిసిపోయింది. అదే ఈ గ్రీన్ మెన్యూర్ పెంచామనుకో, గాలిలో ఉన్న నత్రజని తీసి భూమిలోకి ఇచ్చింది, లాభం అది. గాలిని అదేమో పొల్యూట్ చేసిద్ది, ఇదో వాతావరణాన్ని కంట్రోల్ చేసిద్ది. ఎవళ్ళు ఎక్కువ మంది ఈ గ్రీన్ మెన్యూర్ పెంచితే క్లైమేట్ మరీ ఇట్లా ఉండదు, ఆటోమేటిక్ కంట్రోల్ వచ్చింది. ఇది ఎక్కువ ఇప్పుడు ఏంటంటే గడ్డి మందులు ఎక్కువ వాడుతున్నారు. అసలు గడ్డి మందు వాడకుండా కనుక చాలా రకాల పంటలు చేయొచ్చు. పండ్ల తోటలు కానీ, అరటి తోటలు కానీ, పసుపు కానీ, కంద కానీ, శామ కానీ, ఇవన్నీ ఏ గడ్డి మందు వాడకుండా వ్యవసాయం చేయొచ్చు. ఎప్పుడైతే గడ్డి మందు కొట్టమో ఆ భూమి అంతా ఆటోమేటిక్గా గుల్ల వచ్చింది. మనం గడ్డి మందు కొట్టామనుకో, అసలు కలుపు పుట్టకుండా మందు కొట్టామనుకో, భూమి హార్డ్ అయిపోయింది. అదే కనుక పెరిగిన తర్వాత దానంతరగా అది ఎండిపోయింది అనుకో, భూమికి బలం ఇచ్చిద్ది. వాన కురిసినప్పుడు 10 అంగుళాల వరకే భూమి అంతా ఏర్లు చచ్చిపోయిన ఏర్లుండి గుళ్ళుండి బాగా వాటర్ తీసుకుంటుంది. మనం కట్టే వాటర్ కంటే కూడా వాన నీళ్ళు భూమిలోకి ఎక్కువ ఇంకుంటే తర్వాత మన పంటకి ఎక్కువ రోజులు ఆ నిమ్మ ఆపిద్ది. ప్లస్ వాన నీళ్ళు బలం ఉంటుంది. బోరు వాటర్లో ఏంటంటే తప్పని పరిస్థితుల్లో కట్టాల్సిందే కానీ బోరు వాటర్ పంట కాపాడుకోవటం కోసం ఎక్కువగా ఆ నీళ్ళే భూమిలో పట్టి ఉండేటట్టు ఉండాలి. గ్రౌండ్ వాటర్ పెరగాలన్నా కానీ భూమి ఎంత గుల్లగా ఉంటే ఆ భూమిలోకి ఇంకి గ్రౌండ్ వాటర్ పెరిగిద్ది. అదే కనుక బాగా దుక్కులు దున్నామంటే పై పొర్రంతా కొట్టుకుపోయి చెరువుల్లోకి వెళ్ళిపోయింది. చెరువు మట్టి తోలితే మంచిదని చెప్పేవాడు సైంటిస్టులు కానీ మన పెద్దాళ్ళు.
అవును.
ఏందయ్యా కారణం అంటే ఈ పై పొరలో ఉండదు మొత్తం చెరువులోకి వెళ్ళి అక్కడ పేరుకుపోయిద్ది.
ఆ సారం అంతా కూడా అక్కడికి చేరుతుంది.
అది తీసుకొచ్చి మన చేనుకి ఎత్తే లాభం అని మనం అనుకుంటాం, అది వాస్తవం. అదే కనుక ఇవన్నీ పెంచితే మన చేలో వాటర్ అటు కుట్టుపోదు, ఇక్కడే ఇంకిపోయిద్ది. అది తీసుకొచ్చి చేయాల్సిన శ్రమ కూడా తగ్గిపోయింది. అది బలమే, కానీ ఇక్కడే ఉండేటట్టు మనం కాపాడుకోవాలి.
మీరు అంటే ఈ ప్రకృతి వ్యవసాయం అంటే ఎంత విస్తీర్ణంలో చేస్తున్నారు?
నాది 5 ఎకరాల 20 సెంటు అండి. ఫస్ట్ సంవత్సరం మాత్రం 1 ఎకరమే చేశాను. ఇక తర్వాత రెండో సంవత్సరం నుంచి కంప్లీట్గా 5 ఎకరాల 20 సెంటు ఇదే వ్యవసాయం చేస్తాం.
ఇప్పుడు అయితే మీకు మొదటి సంవత్సరం ఆ ఎకరంలో గమనించిన అది మీకు మంచిగా అనిపించి కంటిన్యూ మొత్తానికి మార్చేశారు,
ఆ మొదటి సంవత్సరం కూడా దిగుబడి బాగానే వచ్చింది, కాకపోతే శ్రమ బాగా ఎక్కువ అనిపించింది. ఈ వ్యవసాయంలో శ్రమ ఎక్కువ అనుకుంటారండి అందరూ. అసలు వాస్తవంగా కూడా అదే తెలుసుకుని మనం ఎట్ట చేయాలో మనం సిస్టమేటిక్గా అదే ఏ పద్ధతి పాటిస్తే బాగుంటుంది తెలుసుకుంటే చాలా సులభతరం.
సులభతరం చేసుకోవచ్చు.
అసలు అన్నిటికంటే అసలు అరటి తోట అయితే అసలు ఏమి చేయటం ఉండదు. పిలకలు పొడుసుకోవటం, మొక్కేసి పిలక పొడుసుకోవడం తప్పితే అసలు ఏముండదు, ఏ కలుపు తీసే పని లేదు. అరటి చెట్టు 10-15 అడుగులు పెరిగిద్దండి. ఈ కలుపులు ఏది పెరిగినా కానీ 2 అడుగులే పెరిగేది. అట్టా మళ్ళీ ప్లస్ 90 రోజులకి అసలు ఏ కలుపు బతకదు, అన్నిటికీ దానికి కాలం అయిపోయింది. మన అరటి చెట్టు కనుక 7 నెలలు వచ్చేసరికి గెలెట్ వెళ్ళిద్దో దీనికి కూడా వయసు అయిపోయిద్ది. ఈ వయసు అయిపోయినాక ఎండిపోవటమే. అట్ట అది మనం అది గమనించకుండా తీస్తా ఉన్నామనుకో, నెలప్పుడు తీసాం, మళ్ళీ కొత్తది పుట్టిద్ది, ఎప్పుడు పచ్చగానే ఉంటుంది.
అది భూమిలో కలిసిపోవటం ఇక అదే. అదే
అసలు ఈ పంట అయిపోయిన తర్వాత కలుపు కానొస్తానే ఉంటుంది. అదే ఫస్ట్ సారి తీయకుండా వదిలేస్తే అదే చచ్చిపోతే ఇక తర్వాత పుట్టదు. అంతలో పైన ఆకులు పెద్ద పెద్దగా వస్తాయి, నీడ గమ్మిద్ది, ఇక రెండోసారి పుట్టదు.
మీరు అంటే మీరు 5 ఎకరాలు 20 సెంట్లు అన్నారు కదా, ఈ 5 ఎకరాలు 20 సెంట్లో ఏ ఏ పంటలు పండిస్తున్నారు?
పసుపు, అరటి మెయిన్ అండి. అరటి మాత్రం ప్రతిసారి 3 సంవత్సరాలు ఉంచుకుంటున్నాం. కర్పూర వెరైటీ వేస్తున్నాం, చక్కెరగేలి వేస్తున్నాం, ఒక మొక్క 2 పిలకలు. అయిన తర్వాత పంట మార్పు కోసం పసుపు వేస్తున్నాం.
అట్లా మీరు ఈ ప్రధానంగా ఈ రెండు వేస్తున్నారు.
ప్రధానంగా ఈ రెండు వేస్తున్నాం. అరటి 3 సంవత్సరాల టైంలో ఏం జరిగిందంటే ఎప్పుడు వేసినా కానీ చివరి సంవత్సరం జనవరి ఫిబ్రవరి లోపు అయిపోయింది. ఆ ఖాళీ టైంలో ఏం చేస్తున్నా అంటే మళ్ళీ మే నెల జూన్ నెలలో
అంటే పసుపు వేయడానికి మీరు అంటే మే జూన్లో వేస్తారు కాబట్టి అక్కడ ఒక 4-5 నెలల గ్యాప్ ఉంటుంది.
ఆ గ్యాప్ టైంలో ఇట్టకి వేరుశెనగ కత్తి, కూరగాయలు, పాకే కూరగాయలు, స్వీట్ పొటాటో. అసలు ఆశ్చర్యం ఏంటంటే స్వీట్ పొటాటో ఈ సంవత్సరం ఏంటంటే ఈ అరటి తోటలో మధ్యలో అయిపోయేటప్పుడు నాటాం. అంతా గడ్డి ఎక్కడైతే చిప్పురు ఎక్కువ ఉందో చిప్పురు ఎక్కువ కాడ ఎక్కువ పెద్ద పెద్ద దుంపలు వచ్చినాయి. అంటే మామూలుగా ఏంటంటే మనం కలుపు పుడితే మన పంట పండదు అనే అసలు బాగా అన్న మాకు ఉండేదే.
అనే అభిప్రాయం భూమిలో ఉన్నారు.
అసలు ఈ సంవత్సరం క్రాప్ అయిపోయిన తర్వాత చూస్తే ఎక్కడైతే ఎక్కువ గడ్డి ఉందో ఆ ఎక్కువ గడ్డి కాడ ఎక్కువ దుంపలు ఉండేవి, పెద్ద సైజు వచ్చినాయి.
ఆహా,
దుంప కూడా కలర్ కానీ మా సైజు కానీ బాగా ఎక్కువ వచ్చింది. మామూలుగా ఏంటంటే ఆ కలుపు బలం అంతా తీసేసింది అనుకో, ఆ దుంప ఊరకూడదుగా.
మరి అవును,
అంటే ఇది ఊరిందంటే ఆ కలుపు మొక్క బలం తీయటం కాదు, భూమికి ఇచ్చిందని మనం అనుకోవాలా.
దాని వేరుల ద్వారా, వేరు వ్యవస్థ ద్వారా అనేది
ఇచ్చి ఉంటుంది. లేకపోతే అప్పుడు మనం చిలకడ దుంప మొక్క పెట్టాం, పైన అంతా కలుపు పుట్టింది. ఈ దుంప ఊరిందంటే ఆ కలుపు వల్ల మనకు లాభమే జరుగుంటుంది. అంటే సైంటిఫిక్గా అది అంత స్టడీ చేస్తే మనకు అర్థమవుద్దాం, కానీ ఖచ్చితంగా లాభం జరిగితేనే అంత దిగుబడి వచ్చింది.
మీ అనుభవంలో మటుకు అది గ్రహించారు.
అనుభవంలో అది గ్రహించామండి. కలుపు తక్కువ ఉండే కాడ చిన్న దుంపలు పుట్టినాయి, కలుపు ఎక్కువ కాడ పెద్ద పెద్దవి వచ్చినాయి. మరి అది వచ్చిందంటే అది భూమికి బలం ఇచ్చినట్టే. మేము కూడా ఏంది, ఈ కలుపు ఉంటే అమ్మో బలం అంతా భూమి లాగేసుకుంటారు. ఇంకొకటి ఏంది, చిప్పిరి మొక్కలు బాగా ఉండకాడ 2 అంగుళాలు అచ్చగా ఏరే ఉంటుంది. చిలకడ దుంపలు మామూలు పుచ్చు వస్తుంది ఏరు తగిలితే. ఈ చిప్పిరి గడ్డి ఉంటే ఏ గాలి కూడా తగలలేదు, దానికి పుచ్చు కూడా రాదు, ఎక్కువ పడుతుంది. నేలంతా ఇక మట్టి అంతా గుల్లగుల్లగా ఉంటుంది. ఇక ఎప్పుడు తోమినా కానీ ఆ ఏరులు చచ్చిపోయిన తర్వాత నేలంతా హోలు వచ్చేసింది.
ఆ దుంప ఎప్పుడు తోడినప్పుడు
అసలు గడ్డి కూడా బలమేనండి. మనం అర్థం చేసుకోగలిగితే అన్నిటికంటే ఎక్కువ బలం అయి ఉంటుంది. అందుకని ఏ రైతైనా కానీ వ్యవసాయం చేసే రైతు తన పొలంలో ఒక మూలనే ఒక 20 సెంటు ఎంతో కొంత ఇట్లా ఏమి చేయకుండా పెద్ద మొక్క ఉంటే దాన్ని కోసేసి ఆడ పడేయటం ఏమి చేస్తే అతనికి ధైర్యం వచ్చింది. నేను చెప్పాను అనుకో, నేను చెప్పింది అంత గ్యారంటీ అని ఎందుకు అనుకోవాలా రైతు? తన చేలో 10 సెంటు 20 సెంటు చేశాడు అనుకో, ఆ 20 సెంట్లు అతనికి వచ్చే నష్టమే ఉండదు. చేస్తే 4 ఎకరాల రైతు ఒక 20 సెంటు చేస్తే బాగా సక్సెస్ అయ్యాడనుకో, వచ్చే 4 ఎకరాల్లో చేసుకోవచ్చు.
అదే
అప్పుడు శ్రమ తగ్గిద్ది, పెట్టుబడి తగ్గిపోయిద్ది, పంట వస్తుందా రావట్లేదు అతనే తెలుసుకోగలుగుతాడు. ఒకే చేలో చేయాలి ఎప్పుడైనా కానీ. ఒక చేనల్లో ఒక రకం, ఒక చేనల్లో ఒక రకం చేస్తే అర్థం కాదు. ఒకే పొలంలో 2-3 రకాలుగా మనం చేస్తే ఏ పద్ధతి బాగుందో ఆ రైతుకే అర్థమైపోద్ది. అసలు నా అనుభవంలో గడ్డి ముందు కానీ రసాయనిక ఎరువు కానీ అరటి తోటలకి అసలు ఏ స్ప్రే చేయకుండా పంట పండుద్ది.
Srinivas Reddy గారు, అంటే మీరు ఈ ప్రకృతి వ్యవసాయం మొదలుపెట్టినప్పుడు ఈ ఘనజీవామృతం కానీ జీవామృతం ఇచ్చారు. ఇస్తూ మళ్ళీ అంటే అప్పుడు ఆ టైంలో కూడా పచ్చిరొట్ట ఎరువు వేసేవాళ్ళు మీరు. అంటే మధ్యలో ఈ ఏవైతే మనం తయారు చేసుకునే ఉంటాయి జీవామృతం ఇట్లాంటిది కషాయాలు కానీ ఇవన్నీ స్టాప్ చేసి అంటే గ్రీన్ మాన్యూర్ వైపు మీరు ట్రై చేయడానికి కారణం ఏంటండి? ఎందుకు ఆలోచించారు అట్లా?
అంటే అది కొంచెం శ్రమతో కూడుకున్న పని అయిందండి. ప్లస్ మాకేమనిపించిందంటే ముందు పెంచి రోటావేటర్ వేసేవాళ్ళం, అది ఎమ్మటగా మట్టి అయిపోయేది. ఎందుకంటే లేత పంటకు ముందు వేసినప్పుడు లేత వయసులో రోటావేటర్ వేసేవాళ్ళం, మట్టిలో కలిసిపోయేది.
పంటకు ముందు వేసేవాళ్ళు.
తర్వాత ఏం చేద్దంటే కలుపు పడుతుందన్న ఉద్దేశంతో అరటి తోట పెంచాం. అప్పుడు కూడా లేత వయసులోనే రోటావేటర్ వేసాం. లేత వయసులో వేసినప్పుడు ఏంటంటే ఎమ్మటగా మట్టి అయిపోతుంది, దాంట్లో సారం ఉండదని మాకు అనిపించింది. ఎందుకంటే జీవామృతం ఎత్తే కానీ పంట ఎదుగుదల వచ్చేది కాదు. ఎప్పుడైతే ఈ గ్రీన్ మెన్యూర్ అని మేము పంట వేసి, అసలు ఏ పంటకైనా పంట వేసిన తర్వాత కూడా పెంచాలి. అసలు దీని బాగా మెయిన్ ఉద్దేశం ఏంటంటే పంట వేసిన తర్వాత పెంచితేనే ఎక్కువ ఫలితం వచ్చింది. పెంచి దానంతరకది ఎండిపోయిన దాకా ఉంచాల ఆ క్రాపులో. అప్పుడు ఎండిపోయినప్పుడు ఏంటంటే పూర్తిగా ఎండిన తర్వాతే ఆ ఆకులు సారం పూర్తి సారం వచ్చింది. ఆ తుక్కు కూడా మనం తెలుసుకోవాలంటే ఏంటంటే ఒకటే లెక్కండి, బాగా ఎండిపోయిన ఆకును తీసుకొచ్చి నీళ్ళ నానబెడితే ఎర్రగా మారిద్ది వాటర్. అదే లేత కోసి అక్కడ కిందేసి దాన్ని నీళ్ళలో నానబెడితే ఆ ఎర్రటి వాటర్ రాదు. అంటే ముదరదు, ఆ పక్వానికి రాకముందు దాంట్లో ఏది తయారవదు. మన అరటి చెట్టు కనుక గెల పక్వానికి వస్తే ఆ స్వీట్నెస్ ఎట్లా వచ్చిందో అట్టా ఏ ఆకుకైనా కానీ ఆ పూర్తి ఎండిపోతే దాంట్లో ఆ సారం వచ్చిద్ది.
అట్లానే
ఆ సారం మన భూమి మీద పడితేనే ఈ జీవామృతాలు అవన్నీ లేకుండా తగ్గిద్ది.
అంటే మీరు అనుకుంది ఏంటంటే శ్రమను తగ్గించుకుని కొద్దిగా సులభతరం చేయడానికి మీరు ఆలోచిస్తున్నారు.
ఈ ఆలోచించే క్రమంలో ఇదైతే సూట్ అయిద్దని అనిపించింది.
మీరు ఎట్లా ట్రై చేశారు?
అట్టాగే
అంటే జీవామృతం అంటే పూర్తిగా పొలం మొత్తం మీకున్న ల్యాండ్ మొత్తాన్ని ఒకేసారి ఆపారా, లేదంటే సగం జీవామృతం ఇచ్చి కొంత వేయకుండా అట్లా ట్రై చేశారు?
మొత్తం ఆపలేదండి. మొత్తం ఆపితే అసలు మాకు తెలిసే కాదు. ఎప్పుడైతే ఒకే చేలో 20 సార్లు ఉన్నాయంటే అరటి సార్లు 10 సార్లకి జీవామృతం ఇచ్చాం. ఘనజీవామృతం ప్లస్ జీవామృతం పోతా ఉండేవాళ్ళం.
ఇచ్చేవాళ్ళు.
సగం భూమికి జీవామృతం ఘనజీవామృతం రెండు ఇలా రెండు ఈక్వల్ గల అసలు ఏమి తేడా తెలియదు మనకి.
ఏం లేదు.
అందుకని ఇక అప్పటి నుంచి ఆ జీవామృతం ఘనజీవామృతం మొత్తం మానేసాం. మానేసినా కానీ చుట్టుపక్కల రైతులతో ఏమీ తగ్గకుండా బాగా ఈల్డింగ్ వస్తుంది. కాకపోతే ఏంటంటే దీంట్లోకి ఏంటంటే రైతు మొట్టమొదట మన చేలో గడ్డి ఉండట్టు అనిపించింది, దానికి ఇష్టపడాలి. చూడంగానే ఏంటంటే చాలా మంది అప్పుడు దాకుండా మేము కూడా ఏంటంటే ఒకప్పుడు ఏంటంటే నీట్గా ఉండేది.
కంటికి ఇంపుగా కనపడకపోవచ్చు.
ఆ నీట్గా ఉన్నప్పుడు ఇది వ్యవసాయం అనుకునేవాళ్ళం. ఇప్పుడు రాగానే కొత్త వాళ్ళు రాగానే ఏంటంటే ఈ గడ్డి ఏంది, ఈ తుక్కేంది అని అనిపించింది. కానీ ఇదే బలం. కాకపోతే ఏంటంటే స్టార్టింగ్లో చూసేటప్పుడు ఇది కూడా ఒక వయసు వచ్చి ఎండిపోయింది, తర్వాత ఇట్ట అనిపించదు బాగా. ఇది అసలు నెల 15 రోజులు వయసు అప్పుడు చూస్తే ఎవరికైనా భయం పుట్టిపోయేది అన్నట్టు. అంటే ఆ గ్రీన్ మెన్యూర్ కానీ ఆ గడ్డి మొక్కలు కానీ మంచి ఏపుదలకు ఉన్నప్పుడు అంత పచ్చకి ఇదే కానొచ్చింది, ఆ ఈక్వల్కి ఇదే కానొచ్చింది.
ఈక్వల్గా ఉంటుంది, అంతా ఈక్వల్గా ఉంటుంది
అమ్మో అసలు మన ప్రధాన పంట పాడైపోయిందని ఆ భయం ఏర్పడింది.
అనే భయం దీనిలో.
ఆ గ్రీన్ మెన్యూర్ వడబడతాం బిగిన్ అయ్యి రోజు రోజుకి డౌన్ వచ్చింది. ఎప్పుడైతే శాంతం వడబడింది అనుకో అప్పుడు ప్రధాన పంట చాలా ఫస్ట్కి వచ్చింది. అది చూడగలగాల. అది చెప్పిన దానికంటే కూడా తను పొలంలో ఆ వేసి చూడగలిగాడంటే పూర్తి ధైర్యం వచ్చింది. అప్పుడు ఖచ్చితంగా మారుతాడు రైతు.
మీరు చెప్తున్న గ్రీన్ మాన్యూర్లో ఎట్లా మీ మేనేజ్మెంట్ ఎట్లా ఉంటుంది? అంటే గ్రీన్ మాన్యూర్లో ఏమేమి ఇంక్లూడ్ అవుతుంది? అంటే ఇప్పుడు అంత ముందర పచ్చిరొట్ట ఎరువు అంటే పంట వేసే ముందు ఒకప్పుడు జనుము జీలుగా వేసేవాళ్ళు, ఇప్పుడు తర్వాత ప్రకృతి వ్యవసాయ సిబ్బంది నవధాన్యాలని ఒక పీరియడ్లో అన్నారు, తర్వాత నెక్స్ట్ 30 రకాల విత్తనాలు అని అంటున్నారు కదా, పంటకు ముందు వేస్తుంటారు. మీరు చెప్తుంది ఏంటంటే పంట రన్నింగ్ టైంలోనే పంట వేసేటప్పుడే దీన్ని కూడా వేసేస్తున్నారు. దాన్ని కూడా దానిలో ఏమేమి ఇంక్లూడ్ అవుతుంది అంటే ఇప్పుడు సహజంగా పెరిగే గడ్డి కూడా వదిలేస్తున్నారు. అంటే మీరు ప్రత్యేకంగా మీరు అంటే ఏమి వేస్తున్నారు? ఇప్పుడు అరటి తీసుకుంటే అరటి పిలక వేసేటప్పుడు ఎలా వేస్తున్నారు అంటే?
ఇప్పుడు అరటి పిలక వేసే రోజే ఎక్కువ ఇప్పుడు ఏంటంటే డ్రిప్పుతో వేసుకుంటున్నారు ఎక్కువ మంది. ఆ పైపు ఎమ్మటే పిల్లిమెసర, పెసర, ఉలవలో, ఆవాలు, మినువులు ఇవల్ల ఏమైందంటే పుల్లలు పుల్లగా లేకుండా మెత్తగా ఉంటుంది. ఎంత పెరిగినా కానీ అడుగున్నారు కంటే హైట్ రాదు. ఈ వెరైటీలల్లా ఆ మొక్కేసి తిన్నగా వేసుకోవచ్చు. మొక్కేసిన రోజే ఇత్తనాలు పోయచ్చు, ఇత్తనాలు పోసిన తర్వాత మొక్కేసి డ్రిప్ వెళ్తే అవన్నీ మొలిచిపోతాయి. అవన్నీ 70 నుంచి 80 రోజులకు చచ్చిపోయిద్ది. ఇది కాకుండా తర్వాత ఒక నెలకైనా కానీ రెండు పట్లు రెండు మొక్కల మధ్యలో సాళ్ళ మధ్యలో ఒక సాల్లోనూ 30 రకాల PMDS చల్లచ్చు, హైటీ కూడా చల్లుకోవచ్చు.
సాళ్ళ మధ్యలో
కానీ రెండు సైడ్లనే హైటీ చల్లకూడదు. రెండు సైడ్లనే హైటీ చల్లితే ఆ మొక్కకి గాలి వెలుతురు సాలదు, సూర్యరశ్మి సాలదు. ఒక సైడ్ మళ్ళీ ఇట్టగే పిల్లిమెసర, పెసర, ఉలవ, ఆవాలు ఇలా ఎప్పుడైనా అడుగున్నర హైట్ దాటకుండా ఒక సైడ్ ఉండాలా. మొక్కకు రెండు సైడ్ని ఎన్ని రకాలు దొరికితే అన్ని రకాలు మనం వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు, కానీ హైట్ తక్కువ ఉండేలాగా
ఆ హైట్ ఎక్కువ దల్లానో కట్ చేసి భూమి మీద పరవటం, ఆ హైట్ తక్కువ మనకి ఏమి చేయవసరలా, ఇక అసలు ఆటోమేటిక్గా ఎండిపోయింది.
ఏం చేసే పని లేదు. కానీ పూర్తిగా మటుకి ఇప్పుడు మా సాళ్ళ మధ్యలో వేసినా కానీ కలి దున్నిచ్చే పనే లేదు.
అసలు ఆ దున్నటం అనేది దున్నకూడదు, దాని అంతకదే పెరిగి ఎండిపోవాల్సింది. రెండో సైడ్ కూడా పెరిగి బాగా పెరిగిన తర్వాత కట్ చేసి కింద వేయాలా, కట్ చేసి అక్కడ పరవాలా.
కట్ చేస్తాం అంతే, కట్ చేసి అక్కడే వేసేది.
అక్కడ పరవటం వల్ల ఏంటంటే భూమిలో ఉండే ఏర్లు అసలు బతికిన మొక్కే రోజు ఇది ఇచ్చిద్దంటండి, మన ఒక ద్రవం వదిలిద్దంట భూమికి. అదే ఇప్పుడు మాకు అర్థం కాలేదు కానీ మాకు తర్వాత తెలిసింది ఏంటంటే జీవామృతం అయితే ఏంటంటే జీవామృతం వల్ల ఫలితం భూమిలో ఉన్న బ్యాక్టీరియాని యాక్టివ్ చేయడానికి ఇది పనిచేసిద్ది. ఇది పోయిపోతే అది యాక్టివ్ స్పందించదు. అది స్పందించిన తర్వాత తుక్కుంటేనే ఆ తుక్కును మార్చి మనకి ప్రధాన పంటకు ఆహారంగా ఇచ్చిద్ది. మనం తుక్కు లేకుండా జీవామృతం పోసినా పనిచేయదు. జీవామృతం చేసే పని ప్రతి మొక్క భూమిలోకి రోజు ఏరుల దోల ద్రవం వదిలిద్దంట, దానికే ఆ బ్యాక్టీరియా స్పందించింది. ఎన్ని రకాల కలుపు మొక్కలు కానీ మంచి మొక్కలు కానీ ఎన్ని ఎక్కువ ఉంటే అన్ని రకాల బ్యాక్టీరియాలు బాగా స్పందిస్తాయి. ఇది
అంతేగాని పూర్తిగా ఖాళీగా ఉన్న నేలపైన జీవామృతం పోసినా ఘనజీవామృతం వేసినా పెద్దగా ఉపయోగం తక్కువ ఉంటుంది అంటున్నారు.
పెద్దగా కాదు, అస్సలు ఉపయోగం ఉండకపోవచ్చు. బ్యాక్టీరియా వచ్చింది, బ్యాక్టీరియా చేయాల్సిన పని ఏంది, మన దాంట్లో ఉన్న ముడి పదార్థాన్ని మార్చి ఆహారంగా మార్చి మొక్కకు అందియాల.
మొక్కకి
ఈ జీవామృతానికి అక్కడ తుక్కుంటేనే జీవామృతం పనిచేసింది. తుక్కు ఏమీ లేకుండా ఎంత జీవామృతం వేసినా కానీ ఏ ఫలితం ఉండదు.
అరటిలో అంటే మీరు ఇస్తున్న గ్రీన్ మాన్యూర్స్ గురించి తెలియజేశారు. అంటే ఏ విధంగా మీరు ఒక వరుసలో ఒక హైటు, ఇంకొక వరుసలో తక్కువ హైట్ ఉండేలాగా ఇస్తున్నారు. మరి పసుపులో ఏ విధంగా మీరు మేనేజ్ చేస్తున్నారు?
పసుపు వచ్చేసరికి ఏంటంటే హైట్ తక్కువ పంట కాబట్టి ఎత్తు ఎక్కువ పెరిగే వెరైటీ ఏది వేయకూడదు. పసుపులో మా అనుభవం ప్రకారం ఉత్త పిల్లిమెసర, ఆవాలం ఈ రెండు వెరైటీలే సీడ్ వేసిన రోజే వేయాల. సీడ్ వేసిన తర్వాత లేటుగా వేద్దాం అనుకుంటే ఏమైందంటే ఫస్ట్ కలుపు పుట్టిద్ది. కలుపు పుట్టకుండా ఈ పసుపు విత్తనం వేసిన రోజు ఈ చల్లితే కలుపు కంటే కూడా ముందు పుడతాయి ఈ పిల్లిమెసర.
ముందు
ఇది కొంచెం ఆకు పెద్దగా ఉండటం వల్ల కలుపు వచ్చే కలుపు మొక్కలకి బలహీన పరిస్థితి. అది కూడా పుట్టిద్ది, కాకపోతే సన్నగా పెరిగిద్ది. పిల్లిమెసర వల్ల లాభం ఏంటంటే అడుగు ఎత్తు దాటిన కానిచ్చి తలకాయ పక్కకు పడిపోతూ ఉంటుంది. అంతకు మించి అసలు హైట్ రాదు. ఏ కలుపును కూడా పక్కకు ఉంచుకుంటా కింద పడేసిద్ది. ప్లస్ పసుపాకు పైకి వచ్చిద్ది. పైకి వచ్చింది కాబట్టి సూర్యరశ్మి వెలుతురు, గాలి వెలుతురు బాగా తగిలింది. పసుపు పంటకి పెంపుదలకి ఏ ఆటంకం జరగదు. ఇదంతా పిల్లిమెసర అనేది 70 నుంచి 80 రోజుల్లో మొత్తం చచ్చిపోయిద్ది.
క్లోజ్ అయిపోయింది.
అసలు ఏం ఉండదు, ఒక్క పరగ కూడా ఉండదు. ఇక అప్పుడు ఈ చచ్చిపోయిన కాడి నుంచి భూమి గుల్ల వచ్చింది, బాగా బలం ఇచ్చింది. ఈ చచ్చిపోయిన కాడి నుంచి పంట ఆటోమేటిక్గానే పండిపోయిద్ది. పసుపు కల్లా పట్టు ఈ వెరైటీయే చల్లాల, అన్నీ చల్లకూడదు.
పసుపులో అంటే మీరు దుంప వేసే వరుసల్లో చెప్తున్నారు. మరి వరుసకి వరుసకి మధ్యలో కూడా వేయాల్సిన అవసరం ఉంటుందా?
మధ్యలో కూడా వేయాలండి. అసలు మధ్యలోనే వేయాల, దుంపేసిన తిన్నక అవసరంలా, మధ్యలోనే ఈ పిల్లిమెసరు పెంచాల.
ఇప్పుడు అరటికైతే మీరు ఆ సాళ్ళలో అని చెప్పారు కదా, అరటికి మధ్యలో కూడా వేసుకోవచ్చు, ఆ సాళ్ళకి మధ్యలో. లే
అరటి కంటే సదరంగా ఉంటుంది కాబట్టి వేయచ్చు. ఈ పసుపు ఏంటంటే బోదెల్లే ఉంటుంది, అక్కడ తక్కువ పుట్టిద్ది కలుపు, కింద పళ్ళంలోనే ఎక్కువ పుట్టిద్ది.
అవును.
ఆ పళ్ళంలో పుట్టే కాడ ఈ పిల్లిమెసరు చల్లాల. చల్లితే ఆటోమేటిక్గా పెరిగిండిపోయింది. ఈ పిల్లిమెసరు కూడా ఏంటంటే మొక్కలేపుకి కూడా పడిద్ది, అటు ఇటు పడిపోతూ ఉంటుంది. అంతా కలుపుని కవర్ చేసిద్ది, ఆటోమేటిక్గా తగ్గించేసిద్ది. మామూలుగా కలుపు కూడా కొంత లాభం ఉంటుంది కానీ మనకు ఒక భయంగా ఉంటుంది కాబట్టి ఆ కలుపును కూడా పుట్టనీయకుండా చేసిద్ది.
అదే ఆ పంట యొక్క ఎత్తుని దృష్టిలో పెట్టుకుని మెయిన్ మీరు చెప్పేది ఏంటంటే ఏమేమి అంటారు పసుపులో అయితే?
దృష్టిలో పెట్టుకుని చల్లుకోవాలి. పసుపులు అయితే పిల్లిమెసర, ఆవాలు ఈ రెండు వెరైటీలకి అది ఇంతకుమించి ఏది వేయకూడదు.
రెండు. ఇప్పుడు ఈ గ్రీన్ మాన్యూర్ అంటే ఈ హార్టికల్చర్ వాళ్ళు అంటే పండ్ల తోటలు వేసే వాళ్ళకి ఎట్లా చేయాలి?
పండ్ల తోటలకైతే అసలు హైట్ ఉండే పండ్ల తోట కాబట్టి ఏ వెరైటీ అని పెంచచ్చు. అసలు ఫలాందని PMDS లాగా 30 రకాలు పెంచవచ్చు, గడ్డి కూడా పెంచవచ్చు. దాంట్లో కూడా ఓపుకుంటే మధ్యలో బాగా ఎక్కువ ఉన్న కాడ కోసి చెట్టు చుట్టూ వేసుకుంటే అదే బలం ఇచ్చిద్ది, అదే నిమ్మాపిద్ది. ప్లస్ నీట్గా ఉండాలా నాకు చేను కొంచెం చూస్తానికి అనిపించే వాళ్ళకి బాగా పెరిగిన తర్వాత వడబడే టైంలో ఏదన్నా గొర్రు బదులు రోలర్ అంటే తోలినా బాగానే ఉంటుంది, లేకపోతే ఏదన్నా ట్రాక్టర్కి చెక్కగట్టి తోలితే సాపల్లి పడిపోయింది, నీట్గా కానొచ్చింది. కట్ చేయ అవసరంలా, భూమిలో కలిదన్న అవసరంలా, కానీ భూమి మీద అలుక్కునేటట్టు ఏదన్నా చెక్కగట్టి ట్రాక్టర్కి తాడుగట్టి లాగేసేస్తే మొత్తం నీట్గా కానొచ్చింది.
ఒక లాక్కెళ్తే ఆ గడ్డి, అక్కడ గడ్డి కానీ మనం వేసిన గ్రీన్ మాన్యూర్ కానీ చాపలాగా నేలపైన వాలిపోయింది.
భూమిని కాపాడిద్ది, మనకు చూడటానికి నీటుకుంటుంది.
ఓవరాల్గా అంటే మీరు చెప్పేది ఏంటంటే మనం కొన్ని అంటే ఆ పంటను బట్టి గ్రీన్ మాన్యూర్ కింద కొన్ని రకాల విత్తనాలు వేస్తారు. ఆ పంటను బట్టి అప్పుడు అరటికి చెప్పారు, పసుపుకి చెప్పారు, అట్లానే ఆ పండ్ల తోటల గురించి చెప్పారు. వీటితో పాటు అంటే గడ్డి, ఏ గడ్డి అయినా సరే తీయాల్సిన అవసరం లేదు, అది కూడా గ్రీన్ మాన్యూర్లోనే ఇంక్లూడ్ అయ్యే ఉంటుంది.
ఉంటుంది. ఏ కలుపైనా అంతే. కాదు ఏంటంటే మన ప్రధాన పంట కంటే కూడా పెచ్చు వచ్చి ఏదన్నా పిచ్చి మొక్కలు ఏడన్నా పొరపాటు పుడితే అది కూడా పీక అవసరం, కొడవలు పెట్టి కోసి అక్కడే పడేది సరిపోయింది.
మీకు అంటే ఈ గ్రీన్ మాన్యూర్ వల్ల ఓవరాల్గా ఎటువంటి బెనిఫిట్స్ కనబడ్డాయి?
అసలు ఈ గ్రీన్ మెన్యూర్ వేయకుండా ఎంత జీవామృతం వేసినా మాకు మొట్టమొదటి ఫలితం అనిపించలేదండి. జీవామృతం తెగేసేవాళ్ళం, మాకు గ్రోత్ వచ్చేది కాదు. తర్వాత తర్వాత మాకు అనిపించింది ఆ జీవామృతంలో బ్యాక్టీరియా ఉంటుంది, ఈ తుక్కున్నప్పుడే దీన్ని మార్చి మన మొక్కకు ఆహారం ఇస్తుందని అప్పుడు అర్థమైంది. అప్పటి నుంచి ఈ తుక్కు ఎంత ఎక్కువ పెంచగలిగితే, అది కూడా బయట నుంచి తీసుకొస్తే ఎంత ఫలితం ఉండదంటే శ్రమతో కూడుకున్న ఫలితం అవుతుంది. అది ఇక్కడే పెంచుకుంటే ఏంటంటే ఏ శ్రమ ఉండదు, ఏ ఖర్చు ఉండదు. ప్లస్ ఇక్కడ పెరగటం వల్ల ఇంకో లాభం ఏంటంటే పైన తుక్కు వచ్చిందా భూమి లోపల ఏర్లు ఉంటాయి, భూమిని గుల్ల చేసింది. రెండు రకాల లాభం. అంటే మనం దృష్టి అంతా సేపటికి ఏ పంట వేసామో ఏ గ్రీన్ మెన్యూర్ మనం దాటకుండా ఉంటుంది, అవి ఎన్నిక చేసుకోవటమే. ఇక ఆ ఒక్క దృష్టి రైతుకుంటే ఖచ్చితంగా గ్రీన్ మెన్యూర్తో పంట పండి సక్సెస్ అయిపోతుంది.
ఓన్లీ గ్రీన్ మాన్యూర్తోనే కూడా పంటని పండించవచ్చు.
ఓన్లీ అసలు గ్రీన్ మెన్యూర్తోనే. ఆవులు ఉన్నప్పుడు జీవామృతం వేసుకోవచ్చు, తప్పేం కాదు.
కానీ
లేకపోయినా కానీ అది ఎక్కడో తేవాలా ఖర్చు పెట్టుకోవాలనే అవసరంలా, ఉంటే వేయండి, లేకపోయినా కానీ పంట మామూలుగానే పండిద్ది.
మీకు ఎలా అనిపించింది అంటే మీ దిగుబడి పరంగా కానీ, గ్రోత్ పరంగా చూసినా, లేదంటే పురుగు తెగుళ్ళ నివారణలో దీని పాత్ర ఎట్లా ఉంది?
పురుగు తెగుళ్ళు అసలు రావండి. భూమి సారవంతంగా ఆటోమేటిక్గా సారవంతం ఉన్నప్పుడు పురుగు తెగులు రాదు.
మారినప్పుడు
రాపాటం అంటే మనకు ఒకటేనండి, కరోనా వచ్చినప్పుడు అందరి మీదగా కరోనా పోయింది వైరస్. బలంగా ఉండే వ్యక్తి మీద అతను ఏం చేయలే, బలహీనంగా ఉండే వ్యక్తి మీద వీళ్ళు ఏం చెబుతారు, అందరికీ వచ్చినప్పుడు తెగులు మీ తోట కూడా వచ్చింది అంటారు. బలమైన భూమిలో పెరిగిన మొక్కకి ఏ తెగులు రాదు. ఎందుకు రాదు? కరోనా కూడా అందరి మీదకు పోయినప్పుడు అందరికీ రాలేదు కదా, ఆ బలహీనంగా ఉండే వ్యక్తికే టచ్ చేసింది. అట్లాగే బలహీనంగా సారవంతం లేని భూమికిలో పెరిగిన మొక్కకే ఆ తెగుళ్ళు వస్తాయి.
ఎఫెక్ట్ అయ్యిద్ది పంట పంట
పురుగైనా అంతే, తెగులైనా ఖచ్చితంగా దానికే ఎఫెక్ట్. సారవంతమైన భూమిలో ఉండే మొక్కలకి రాదు.
రాదు, దిగుబడి కూడా ఇదే ఎక్కువ.
దిగుబడి అసలు ఏం తగ్గదండి. దిగుబడి తగ్గదన్ను ఒకటండి, మంచి న్యాచురల్ పంట పండిద్ది. ఆ వస్తువులు ప్రతి వస్తువులో కాయ అయినా పండైనా ఇంకొకటైనా ఆ సహజసిద్ధమైన లక్షణాలు ఉంటాయి. మనం తీసుకునేది ఆహారం ఎందుకు? మంచి ఆహారం తీసుకోవాలి, ఔషధం లాగా ఉండాలి. ఈ ఔషధం కానప్పుడు ఇంకా ఫలితం ఏముంటుంది? పసుపు ఉంటుంది. క్యాన్సర్ తగ్గిస్తానికి ముందని చెప్పుకుంటున్నా. అదే కెమికల్తో పండించామనుకో, దాంట్లో కెమికల్ ఉన్నప్పుడు మనకెట్ట పనిచేసిద్ది?
అసలు ఈ క్యాన్సర్ ఎఫెక్ట్ అవుతుంది ఆ కెమికల్స్ వల్ల. ఇంకా అట్లాంటిది మనం ఆ కెమికల్తో పండిన పసుపు వేయటం వల్ల ఎటువంటి బెనిఫిట్ ఉండదు.
అసలు ఏం ఉండదు. దానివల్ల హాని అయితే జరిగిద్దో తెలియదు కానీ ఫలితం అయితే ఉండదు. ఎప్పుడైతే న్యాచురల్గా పండిందో ఆ పంట తిన్నప్పుడే తక్కువ పండినాయి ఎక్కువ పండినాయి మనం పాటించే విధానాన్ని బట్టి ఏమి తగ్గదు దిగుబడి. అవి తెలవనప్పుడు ఏంటంటే కొంచెం దిగుబడి తగ్గిద్ది. ఈ ప్రాక్టీసులు అన్నీ చేస్తే ఆటోమేటిక్గా దిగుబడి తగ్గిద్ది, మంచి క్వాలిటీ పంట వచ్చింది.
చాలామంది అంటే రైతుల్లో వాళ్ళ యొక్క అపోహ కానీ లేదంటే వాళ్ళ అభిప్రాయం ఏంటంటే ప్రకృతి వ్యవసాయ విధానంలో పంట సరిగ్గా పండదు. అలానే అంటే మనం దాని ప్రకృతి వ్యవసాయంలోకి ఎంటర్ అయితే ఒక 3-4 సంవత్సరాలు మనకి అసలు ఇన్కమ్ దాన్ని ఏమంటారంటే దిగుబడిని ఎక్స్పెక్ట్ చేయలేము అనే అభిప్రాయం ఉంటుంది. వారికి మీరు అంటే మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
అంటే మా అనుభవం పూర్వకంగా ఏంటంటే కొత్తగా వచ్చేవాళ్ళైనా కానీ పంటకు ముందు గ్రీన్ మెన్యూర్ ఎంతన్నా పెంచని కానీ క్రాప్ వేసిన తర్వాత క్రాప్లో పెంచడం అలవాటైతే మొట్టమొదటి సంవత్సరం ఇప్పుడు మామూలుగా కొంతమంది ఏమని అడుగుతారంటే మీరు 7-8 సంవత్సరాలు చేస్తున్నారు కాబట్టి మీ భూమి సారం వచ్చింది, మీకు పంట పండుతుంది అంటున్నారు. ఫస్ట్ సంవత్సరంలో కూడా గ్రీన్ మెన్యూర్ పెంచితే సేమ్ ఇదే రకమైన దిగుబడి అనేది ఆ రైతుకు కూడా వచ్చింది. ఫస్ట్ సంవత్సరం కూడా గ్రీన్ మెన్యూర్ పంటలో పెంచకపోతే, అట్ట పంటలో పెంచకుండా 3-4 సంవత్సరాలు జీవామృతం ఎంత ప్రాక్టీస్ చేసినా కానీ ఇంత దిగుబడి రాదు.
అంటే మొదట వాళ్ళు పంట వేసే ముందు నేలలో వాళ్ళు ప్రాక్టీస్ కోసం PMDS వేసి చేసిన పంట కాలంలో పంటతో పాటు మటుకి గ్రీన్ మాన్యూర్ ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి అనేది.
ఏ పంటకి ఏది వేసుకోవాలో అది తెలుసుకుని అది వేసుకోగలిగితే ఖచ్చితంగా ఫస్ట్ సంవత్సరమే ఈ వ్యవసాయంలో ఏమైనా ఏ రసాయనిక వేయకుండా మామూలుగానే దిగుబడి వచ్చింది.
ఓకే అండి. అంటే మీరు ఏదో ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాం బాగానే ఉంది అని అనుకోకుండా అంటే కొన్ని కొన్ని సమస్యలకి పరిష్కారంగా అంటే శ్రమ లేదంటే ఖర్చులను ఏ విధంగా తగ్గించుకోవాలనే ఆలోచన చేసి దానికి పరిష్కారంగా అంటే ఇప్పుడు జీవామృతం అయినా సరే ఘనజీవామృతం అయినా సరే దానికి అంటే లార్జ్ స్కేల్లో చేసేటప్పుడు మనకి వర్కర్స్ తోటి పని అవసరం ఉంటుంది. అది తయారు చేసుకోవడానికి ఇప్పుడు పప్పుల పిండి అని లేదంటే బెల్లం అని ఇవన్నీ తెచ్చుకోవటం చేసుకోవటం కొద్దిగా అంటే దానికి సమయం వెచ్చించాలి, చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దానికి కూడా మీరు అంటే ఒకవేళ చేసుకోలేని పక్షంలో ఇంకా సింప్లిఫై చేయడానికి మీరు ట్రై చేసి ప్రయోగాత్మకంగా అంటే ముందుగా మీ క్షేత్రంలో ట్రై చేసి అంటే మంచి రిజల్ట్ చూసి ఈ గ్రీన్ మాన్యూర్ యొక్క విశిష్టతను తెలియజేశారు. దీనికి మీకు ప్రత్యేక ధన్యవాదాలు. మనం నెక్స్ట్ వీడియోలో మీ యొక్క అరటి సాగును గురించి తెలుసుకుందాం. Thank you.
Thanks అండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.